Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దాంపత్య జీవితంలో పనితీరు గురించి కలవరం పడుతున్నారా? అంగస్తంభన సమస్య గురించి బహిరంగ మాట్లాడడానికి సిగ్గుపడుతున్నారా? అయితే వినండి. 36 గంటల వరకు ప్రభావం చూపే ఆ మిరాకిల్ పిల్ వెనుక ఉన్న సైన్స్ మరియు నిజాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మనం Tadalafil టాబ్లెట్ యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. అది ఎలా పనిచేస్తుంది, దీనిని ఎవరు వాడాలి, దుష్ప్రభావాలు ఏమిటి, పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారి మన ఛానల్కు వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ టాడాలఫిల్ టాబ్లెట్ను ముఖ్యంగా 3 ఆరోగ్య సమస్యలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అందులో మొదటిది అంగస్తంభన లోపం, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. రెండవది ప్రోస్టేట్ గ్రంథి పెరుగుదల. మూడవది పల్మనరీ ఆర్టిఫిషియల్ హైపర్ టెన్షన్ను నివారించడానికి దీన్ని విరివిగా డాక్టర్లు సిఫార్సు చేస్తూ ఉంటారు. పురుషుల్లో లైంగిక కార్యకలాపాలకు తగిన అంగస్తంభనను పొందడానికి మరియు దానిని ఎక్కువసేపు కొనసాగించడానికి డాక్టర్లు విరివిగా ఈ టాబ్లెట్ను వాడుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రోస్టేట్ పెరగడం వల్ల వచ్చే మూత్ర సంబంధిత లక్షణాలైన తరచూ మూత్రం రావడం, మూత్రం ఆగిపోవడం వంటి వాటిని తగ్గించడానికి కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అంతేకాకుండా ఊపిరితిత్తుల్లోని రక్తనాళాల్లో అధిక రక్తపోటును తగ్గించడానికి మరియు వ్యాయామ సామర్థ్యాన్ని పెంచడానికి కూడా దీన్ని విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ టాడలాఫిల్ టాబ్లెట్ అనేది ఫాస్ఫోడైఎస్టరేస్ టైప్ 5 అనే ఎంజైమ్ను అడ్డుకుంటుంది. ఈ PDE5 ఎంజైమ్ను అడ్డుకోబడినప్పుడు శరీరంలో CGMP అనే పదార్థం స్థాయి పెరుగుతుంది. ఈ CGMP రక్తనాళాల చుట్టూ ఉన్న కండరాలను సడలించి వాటిని వెడల్పు చేస్తుంది. దీనివల్ల అంగం వైపు మరియు ఊపిరితిత్తుల్లోని రక్తనాళాల్లోకి రక్త ప్రవాహం పెరుగుతుంది. దీనివల్ల లైంగిక ప్రేరణ మరియు అంగానికి రక్త ప్రవాహం పెరిగి లైంగిక ఉద్దీపనలు వస్తాయి, అంగం స్తంభిస్తుంది. ఈ టాడలాఫిల్ టాబ్లెట్ అనేది లైంగికంగా ప్రేరణ లేకుండా అంగస్తంభనను కలిగించదు. ఈ టాడలాఫిల్ టాబ్లెట్ యొక్క ప్రభావం సుమారు 36 గంటల వరకు ఉంటుంది. అందుకే దీనిని వారాంతపు మాత్ర, వీకెండ్ పిల్ అని కూడా అంటారు. ఈ టాడలాఫిల్ టాబ్లెట్ను సాధారణంగా అవసరం అయినప్పుడు 10 mg లేదా 20 mg లైంగిక చర్యకు కనీసానికి 30 నిమిషాల ముందు రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని తీసుకున్న ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. దీనిని ప్రతిరోజు ఒకే సమయానికి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టాబ్లెట్ తీసుకున్నప్పుడు కొన్ని సాధారణమైన దుష్ప్రభావాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా తలనొప్పి, ముఖం ఎర్రగా మారడం, అజీర్ణం, కడుపు నొప్పి వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమస్యలు సాధారణంగా ఉంటే పర్వాలేదు. ఈ సమస్యలు అధికంగా ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించగలరు. టాబ్లెట్ వాడడం ఆపివేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా సాధారణంగా వచ్చే దుష్ప్రభావాలు ఏంటంటే, ఈ టాబ్లెట్ తీసుకున్నప్పుడు 4 గంటల కంటే ఎక్కువగా అంగస్తంభన ఉంటే ఇది అత్యవసరమైన వైద్య పరిస్థితి. వెంటనే మీ డాక్టర్ను సంప్రదించి దానికి సంబంధించిన చికిత్స తీసుకోగలరు. సాధారణంగా దీని ధర అంటే దీనిలో చాలా స్ట్రెంత్లు ఉంటాయి. 5 mg, 10 mg, 20 mg ఉంటుంది. సాధారణంగా 10 స్ట్రిప్స్ ధర 150 నుంచి 300 వరకు ఉండే అవకాశం ఉంది. ఈ టాబ్లెట్లో 3 రకాల స్ట్రెంతులు ఉంటాయి. అంటే మీ శారీరక స్థితి, మీ అంగస్తంభన సమస్య ఏ మేరకు ఉంది అనే స్థితిని బట్టి ఈ స్ట్రెంత్ అనేది ఆధారపడి ఉంటుంది. మీకు మొత్తానికే అంగస్తంభన లేకపోవడం, లేదా కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు అంగస్తంభన ఉండడం, లేదా అంగస్తంభన సరిగా ఉండడం కానీ ఎజాకులేషన్ కాకపోవడం, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రెంతులు వాడుతూ ఉంటారు డాక్టర్లు. కాబట్టి మీ స్థితి ఏంటో డాక్టర్కు పూర్తిగా తెలియజేసి పూర్తిగా డాక్టర్ సూచించిన మేరకు డాక్టరు సూచించిన స్ట్రెంత్ వరకు మాత్రమే వాడవలసి ఉంటుంది. డాక్టర్ 5 mg సూచిస్తే 5 mg మాత్రమే వాడవలసి ఉంటుంది, 10 mg వాడకూడదు. 10 mg వాడితే నేను ఇంకా ఎక్కువసేపు చేయగలుగుతాను, నాకు ఇంకా స్టామినా ఎక్కువ పెరుగుతుంది అని అపోహలో వాడి 10 mg వాడకండి. డాక్టర్ 5 mg సూచిస్తే 5 mg మాత్రమే వాడవలసి.